భూములను కబ్జా చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేస్తున్నటువంటి ఆంధ్రాకు చెందినటువంటి గుత్తేదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామస్తులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం రాస్పల్లి గ్రామంలోని భూములను కొందరు ఆంధ్రాకు చెందిన గుత్తేదారులు కబ్జాకు పాల్పడి అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకొని వేరే వారికి అమ్మే ప్రయత్నం చేస్తుండటంతో విషయం తెలుసుకున్న గ్రామస్తులు అక్కడికి చేరుకొని వెంబడించి కబ్జాదారులను చితకబాదారు. మీ భూమిని మీకే పట్టా చేసి ఇస్తామని కబ్జాదారులు ఒప్పుకోవడంతో గ్రామస్తులు వదిలేశారు.
మీకు కొన్నోళ్ళు పిలిపించి మీ ముందు మీకు తెలియకుండా మేము భూమిలోకి రాము. పట్టా చేపించి మీ దగ్గర
ఒక్క నిమిషం అన్నా, మేము దీంట్లో ఏం పాలు పంచుకోలేదు, మీది మీకు రిటర్న్ చేసిస్తామని.
అన్న తప్పన్న. మిమ్మల్ని తీసుకొచ్చి మిమ్మల్ని పిలిపించి మీ ఊరికే తీసుకొస్తా, పట్టా ఎవరి పేరు మీద వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడి మీకే చేసిస్తాము.
ఈ నా కొడుకులు భూమి కొనేటప్పుడు ఎట్లా కొన్నారు? కాగితాలు తీసుకుంటారా?
అరే చెప్పేది నన్ను పూర్తిగా అన్న, వాళ్ళకి తెలియదు అన్న, ప్రామిస్ ఆయనకు అసలు తెలియదు.
చెప్పేది నేను. మళ్ళా ఇంకోటి, ఇది కాదు, హీరాపూర్లో అందరిని మోసం చేసి హీరాపూర్లో అన్ని
ఎవరు మోసం చేయలే, రికార్డు పెట్టుకో అన్న, మేము ఎవరిని మోసం చేయలేదు అన్న. అన్న ప్రామిస్ అన్న, అన్న ఆయనకైతే ఎటువంటి సంబంధం లేదు.
ఎందుకు వచ్చారు మీరు?
నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు పూర్తిగా హైదరాబాద్ అన్న ఒక్క నిమిషం నువ్వు.
నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే వాళ్ళు ఎవరు ఏమన్నారంటే అన్న మేము వచ్చి క్లియర్ చేసి ఇస్తామంటేనే అన్నారు.
ఆడ రాని నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే నేను ఎప్పుడే నేను వాళ్ళు వస్తున్నారు అన్న.
ఇవాళ రాని ఉండు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.